శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండులో ఆన్ కాల్ డ్రైవర్లు గురువారం నిరసన వ్యక్తం చేశారు. 1200 రూపాయలు వద్దు, 1600 రూపాయలు కావాలి, డ్రైవర్ల న్యాయమైన కోరికలను తీర్చాలి, we want justice అంటూ నినాదాలు చేశారు. అనంతరం డ్రైవర్ నవరాజ్ మాట్లాడుతూ 2019 నుండి తాము ఆన్ కాల్ డ్రైవర్లుగా పనిచేస్తున్నామని, తమకు ఒక రోజుకు ఎక్స్ప్రెస్కు 1600 రూపాయలుగా, ఆర్డినరీ బస్సుకు 1200 రూపాయలుగా జీతం ఇస్తూ ఉండగా ఇప్పుడు ఏ బస్సు అయినా 1200 రూపాయలు ఇస్తామంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తమ పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం సరికాదన్నారు. కనీస సౌకర్యాలు కూడా లేవని వాపోయారు. డ్యూటీకి రావాలంటే తమ సొంత నగదుతో రావాలని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం తమకు పాసు సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోపి, కిషోర్, అయ్యప్ప, ప్రతాప్, పివి గోపాల్, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
బస్సు ఎక్కితే వెంటనే అది 5 కిలోమీటర్లు అయినా 10 రూపాయలు టికెట్ కొట్టి మా చేతికి ఇచ్చేస్తారు. ఏమంటే మీరు ఆన్ కాల్ డ్రైవర్స్, మీరు బస్సులో ఎక్కేదానికి అధికారం లేదు అని చెప్తా ఉన్నారు. 2019 నుంచి ఇప్పుడు వరకు డ్యూటీ చేస్తా ఉన్నాము. ఆ ఎక్స్ప్రెస్ డ్యూటీకి 1600 ఇస్తున్నారు, ఆర్డినరీ డ్యూటీకి 1200 ఇస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఆర్డినరీకి ఎక్స్ప్రెస్కి సేమ్ స్పెషల్ ఆఫ్ అయినా ఏదైనా సరే 1200 ఇస్తున్నాము. ఆర్డినరీకైనా ఎక్స్ప్రెస్కైనా స్పెషల్ ఆఫ్కి 1200 ఇస్తున్నారు. 6 ట్రిప్పులు మెట్రోకి, ఆర్డినరీ అయితే 5 ట్రిప్పులు వేయాలి Tirupati కాళహస్తి. పెన్షన్ది పోయి ఇన్ని సంవత్సరాల తర్వాత 400 ఒకేసారి కట్ చేశారు. దీనివల్ల మేము ఎవరు డ్యూటీలు పోకుండా మేము ఆపేసాం ఈరోజు. దయచేసి పై అధికారులకి తెలియజేయడం ఏమనగా, ఈ 400దే సమస్య కాదు, 1600 నుంచి 1200 వచ్చిందే సమస్య కాదు. మాకు ఇన్ని సంవత్సరాలుగా మేము డ్యూటీ చేస్తున్నాం. కనీసం మన డిపోలో స్లీపర్స్ కానించి ఐర్ బస్ డ్రైవర్లు కూడా పాసులు ఉన్నాయి. మాకు మాత్రం ఆన్ కాల్ డ్రైవర్స్ మీరు అవసరానికి మాకు డ్రైవర్ లేకపోతే మీరు వచ్చి యాక్టింగ్ చేసి వెళ్ళిపోండి అనేది చీప్గా మాట్లాడుతూ ఉన్నారు. కానీ మాకు డ్యూటీ రావాలంటే మేము 30 కిలోమీటర్ల నుంచి బయట నుంచి రావాలా, 30 రూపాయలు 40 రూపాయలు ఛార్జెస్ రాను పోను మేము ఛార్జీ పెట్టుకోవాలా. ఇన్ని సంవత్సరాలుగా మేము కష్టపడతా ఉన్నాం. టైర్ పంచర్ అయితే రెగ్యులర్ డ్రైవర్లకి ఆ డ్యూటీ ట్రిప్ క్యాన్సిల్ చేసి కూడా ఫుల్ సర్వీస్ ఇస్తారు. మాకు బండి మా ప్రాబ్లం లేకపోయినా బండి టైర్ పంచర్ అయినా ఇంజిన్ ట్రబుల్ అయినా కూడా 5 ట్రిప్పులకి 4 ట్రిప్పులు తిరిగామంటే 4 ట్రిప్పులు డబ్బులు ఇస్తున్నారు, కానీ ఫుల్ సర్వీస్ డబ్బులు అమౌంట్ ఇవ్వట్లా.